హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు హెల్తీగా వినాయకుడికి ఇష్టమైన jilladukayalu Vinayaka చవితికే చేసుకోవాల్సిన లేదు, ఇప్పుడు వేసవికాలం కదా, ఇలా ఈ స్వీట్ రెసిపీ చేసి పెడితే పిల్లలకి హెల్తీగా ఉంటుంది. ఆయిల్ ఫుడ్ తింటే వేసవికాలం ఎక్కువ దాహం అది వేస్తుంది కదా, హెల్త్కి మంచిది కాదు. అందుకని ఏమీ ఆయిల్ వాడకుండా నేను ఇలా ఆవిరి మీద ఉడకబెట్టాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఎక్కువగా అమ్మ వినాయక చవితి రోజు చేసేది కుడుములు ఉండ్రాళ్ళతో పాటు పప్పు పూర్ణం కానీ, లేకపోతే కొబ్బరి పూర్ణం కానీ, లేకపోతే పచ్చిపప్పు పూర్ణం కానీ చేసి jilladukayalu చేసేదన్నమాట. అవి వినాయక చవితి రోజునే చేసేది, ఓన్లీ కుడుముల పిండితోనే. నేనైతే ఇలా వేరుగా చేశాను అనమాట. స్ప్రౌట్స్తో చేసుకుంటే చాలా బాగుంటాయి కదా హెల్తీగా అని. ఇలా ఇదే రెసిపీని నేను కొంచెం మార్చి చేశాను హెల్తీగా. చాలా బాగా ఉన్నాయి, బాగా వచ్చినాయి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, చక్కగా హెల్తీగా ఉంటారు. కొంచెం ఆయిల్ లేకుండా వేసవికాలం పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా తింటే ఆవిరి మీద ఉడకబెట్టిన చాలా మంచిది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ రాక వస్తాయి అన్నమాట.
నేను వీటి కోసం
సో నేను ఒక అరకప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం మీ స్వీట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త వేసుకోండి. ఇవన్నీ కూడా ఒక కప్పు ఉండేటట్టు తీసుకున్నాను. పచ్చిపప్పు కొంచెం టేస్ట్ కోసం రెండు స్పూన్లు, స్ప్రౌట్స్ కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే బాగుంటుంది, నా దగ్గర లేదు ఎండు కొబ్బరి ఉందని ఎండు కొబ్బరి వేసి చేశాను, అయినా కూడా చాలా బాగుంది. నేను ఇంట్లో చేసి పెట్టుకున్న డెసికేటెడ్ కోకోనట్ అన్నారు కదా, అది వేసాను అనమాట. మామూలు పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వినాయక చవితి రోజు అమ్మ పచ్చి కొబ్బరితో చేస్తుంది, చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇవి మిక్సీ పట్టేసి నీళ్ళు పోయకుండా ఊరికే మిక్సీ పట్టేసి అది బెల్ల కరుగుతుంది కదా, ఇందులో యాడ్ చేయాలి. బెల్లంతో పాటు అవి కూడా ఉడుకుతాయి కదా, చక్కగా నీళ్ళేమి పోయకుండా ఉడకబెట్టాలి. బెల్లంలో కొంచెం రెండు స్పూన్ల నీళ్ళు యాడ్ చేశాను, ఎక్కువ వేయలేదు. మళ్ళీ ఎక్కువ వేస్తే అదంతా గట్టి పట్టడానికి చాలా టైం పడుతుంది, అందుకని కొంచెం నీళ్ళే పోసాను. లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేశారనుకోండి, పాన్ కతుక్కోకుండా అది మిశ్రమం చక్కగా కదులుతుంది అనమాట, పైకి వస్తుంది. నెయ్యి వేస్తే అంటుకోకుండా మాడకుండా ఉంటుంది. చక్కగా హల్వాలాగా గట్టి హల్వాలాగా చేసుకోవాలి దీన్ని. ఈ పెసల్ని పెసలు కొంచెం ఎక్కువ వాటరీగా ఉంటాయి కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కొంచెం మీకు పలచనైందనుకోండి, పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కొంచెం పొడి చేసి అయినా కలుపుకోవచ్చు, లేకపోతే కొంచెం ఎండు కొబ్బరి అయినా కలుపుకుంటే గట్టిగా అయిపోతుంది. నేనైతే కొంచెం కొబ్బరి వేసాను, అప్పుడు కొంచెం ఉండకి బాగా వస్తుంది. కొబ్బరి తురిమిన కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేస్తే చక్కగా గట్టి పడిపోతుంది. వీటిని మీకు నచ్చిన సైజులో బాల్స్ లాగా కానీ బారుగా కానీ చేసుకోవచ్చు. నేను రెండు రకాలుగా చేశాను. జిల్లేడుకాయలకైతే కొంచెం పొడవుగానే చేసుకుంటారు, గుండ్రంగా కూడా ఉండ్రాళ్ళలో కూడా చేసుకోవచ్చు, కొన్ని చోట్ల అలా కూడా చేస్తారు. మాకైతే కొంచెం పొడవుగానే చేసేదమ్మ, కొంచెం కజ్జికాయ షేపులో చేసేదన్నమాట. చేత్తో అట్లా పిడికిలి మాదిరిగా అలా పెట్ట పెట్టేదన్నమాట జిల్లేడుకాయలని. ఆ లోపల పూర్ణం పెట్ట ఒక్కోసారి పెట్టకపోయినా పిండి ఉంటుంది కదా, కుడుముల పిండితోనే చక్కగా చేసేది, అలా పిడికిల్లాగా చేసి పెట్టేది, షేప్ ఇచ్చి పెట్టేది అనమాట. ఐదు రకాలు పెట్టాలన్నట్టు. నేను కొంచెం నెయ్యి వేసి ఒక కప్పున్నర పిండి తీసుకున్నాను. అది పొడి బియ్యం పిండే, మనం షాప్లో కొనుక్కున్న బియ్యం పిండే ఇది కూడా మనం మరాడించుకున్న పెట్టించుకోవచ్చు. ఈ పిండిని కొంచెం లైట్గా వేడి చేయాలన్నమాట, వేయించాలి. వేయించితే పిండి బాగా వస్తుంది, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. చక్కగా ఇందాక గిన్నెలోనే కొంచెం నేను నీళ్ళు పోసి ఒక అరకప్పు దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేశాను. ఎందుకంటే పైపూత పిండి తీ తీపిగా ఉంటే కొంచెం బాగుంటుంది, చప్పగా ఉండకుండా. నేనైతే ఇందులో ఒక స్పూన్ మైదా జిగురు రావటానికి, మాకైతే బియ్యం పిండి యాడ్ చేసి అమ్మాళ్ళు బాగా జిగురు వచ్చేలాగా ఉడకబెట్టి అది తీసుకొచ్చి కుడుముల దాంట్లో కలిపేవాళ్ళు. దీన్ని కొట్ర అంటారు. కొట్రగాసి కలపాలి, కొట్రగాసి కలపాలి అనేవాళ్ళు అనమాట నాయనమ్మ వాళ్ళు. నేనైతే అట్లా కాకుండా నాకు వస్తాయో రావో అన్న డౌట్తో నేను ఒక స్పూన్ మైదా అయితే యాడ్ చేశాను. ఇలా వేస్తే ఇంకా అసలు పర్ఫెక్ట్గా వస్తాయి, విరిగిపోవు అనమాట. కుడుములైనా కానీ ఒక్క స్పూన్ మైదా వేసుకుంటే జిగురు బాగా వస్తుంది. చక్కగా రెండు పొంగులు రానిచ్చి కొంచెం చిక్కబడంగానే తీసి ఇందాక వేయించుకున్న పిండిలో పోసి కలిపేసేయాలి. వేడిగా ఉంటుంది కదా, కొంచెం ముందు గంటితోనే కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చనైనాక చేత్తో గోరువెచ్చగా ఉండంగానే ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. పిండి ముద్ద చేయాలి బియ్య పిండిని. చక్కగా మనం చపాతీలు చేసుకుంటాం చూడండి, ఆ విధంగా తయారు చేయాలి. సాఫ్ట్ డో లాగా వస్తుంది, మెత్తగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా, పలుచగా కాదు గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. కొంచెం చేయి తడి చేసుకుంటూ, వేడిగా ఉంటుంది కదా, చన్నీళ్ళల్లో చేయి పెట్టి తడి చేసుకుంటూ పిండి ముద్ద చేస్తే చక్కగా ముద్ద అవుతుంది. లేకపోతే కాలుతూ ఉంటుంది. కానీ ఆరిపోయినాక చేస్తే బాగోదు, జిగురు రాదు, పిండి ఉండగట్టదు. అందుకని కొంచెం వేడిగా ఉండగానే అలా చేసుకోవాలి. పక్కన చన్నీళ్ళు పెట్టుకుంటే చక్కగా చేయడానికి వస్తుంది, చేతి తడుపుకుంటూ చేయాలి. ఉండ చేసిన తర్వాత ఇప్పుడు ఇందాక ఉండలు చేసుకున్నాం కదా, చక్కగా అన్ని ఉండలు చేసి పక్కన పెట్టాను నేను. ఇప్పుడు దీన్ని ఒక ఏదైనా షీటు, నేనైతే ఒక పాలిన్ షీట్ లాంటిది ఏదైనా మనకి నూనె దాని మీద పలుచగా చపాతీలాగా చేసి చేత్తోనే ఒత్తి దాంట్లో ఈ పూర్ణాన్ని పెడితే సరిపోతుంది, పెసర పూర్ణాన్ని. చూడండి, చపాతీ గోధుమ పిండి ఉన్నంత జిగురు వచ్చేసింది. అలా ఉంటేనే చక్కగా పగలకుండా నున్నగా ఉంటాయి అన్నమాట. ఇవైతే వినాయకుడికి ఇష్టమని బాగా చేస్తారు వినాయక చవితి రోజు. కుడుములు చేస్తారు, మళ్ళీ ఉండ్రాళ్ళు, ఈ జిల్లేడుకాయలు ఇలా చేస్తారన్నమాట. కొన్ని వడపప్పు, పానకం, అలానే ఇది వినాయకుడికి ఏదో తొమ్మిది రకాల నైవేద్యాలు పెడతారు.
అందులో ఇది ఒకటి. మనం ఈజీగా అదే పిండితో చేసుకోవచ్చు. మామూలు కుడుముల పిండితోనైనా బాగానే ఉంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పైన కూడా తీపి ఎక్కువ ఉండి లోపల తీపి చక్కగా తినడానికి బాగుంటుంది. నేనైతే కొంచెం బెల్లమే యాడ్ చేశాను. కొంచెం ఎక్కువ వేసుకుంటే స్వీట్ చాలా బాగుంటుంది. ఇందాక కజ్జికాయ మోడల్లో చేశాను కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. అలా చేసిన బాగా బారుగా సిలిండర్ లాగా చేసి అలా ఏళ్ళు దాంట్లో ప్రెస్ చేయాలి, అచ్చులు పడేటట్టు. అలా ఒక షేప్ వస్తుందన్నమాట. ఎక్కువగా అమ్మ వాళ్ళు ఇలాగే చేస్తారు జిల్లేడికాయలు. ఇలా కొంచెం ఇడ్లీ పాత్ర ఆవిరి కుడుం గిన్నెలో నీళ్లు పోసేసి ఒక గిన్నెలో పెట్టాను. రెండు గిన్నెలు ఉంటాయి కదా, లోపల గిన్నెలో కొన్ని, పై గిన్నెలో కొన్ని. లోపల గిన్నెలో పెడితే పై గిన్నె ఎక్కువ అతుక్కుంటాయి అన్నమాట. చిన్న సైజు పెట్టాలి లోపల, పైన కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు కానీ లోపల తక్కువ పెట్టాలి. పైన ఇంకో ప్లేట్ పెడితే అతుక్కుపోతాయి. ఆయిల్ మాత్రం రాయాలి ప్లేట్కి. పై ప్లేట్కి అయితే రెండు వైపులా రాయాలి, లోపల ప్లేట్కి అయితే ఒక ఒక పక్క రాస్తే సరిపోతుంది, రెండు పక్కల రాయాలి. ఇలా రౌండ్గా ఉండ్రాళ్ళలాగా కూడా చేశాను. ఇవి చేయటం చాలా ఈజీ. కొంచెం పూరీలాగా చేసి అందులో పెట్టేసి రౌండ్ చుట్టేయటమే అనమాట. చక్కగా ఇలా చేస్తే ఇంకా ఒక ఇరవై నిమిషాలు ఆవిరి మీద ఉడకబెట్టామనుకోండి, jilladukayalu రెడీ అయిపోతాయి. హెల్తీగా తినొచ్చు అనమాట. ఆయిల్ అవసరం లేదు. ఆయిల్ వాడొద్దు అంటుంది మా అమ్మాయి, అందుకని ఇలా ట్రై చేస్తున్నాను నేను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, హెల్తీగా ఎన్ని తిన్నా ఏమీ కాదనమాట. కొంచెం అన్నీ పప్పు ప్రోటీన్ అన్నీ ఉన్నాయి కదా, ఆయిల్ లేదు, చక్కగా తినొచ్చు, పిల్లలకి చక్కగా పెట్టొచ్చు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని మరింత ముందుకి తీసుకెళ్తుంది. మీ సపోర్ట్ నాకు కావాలి ఇలాగే. చూడండి లోపల పూర్ణం ఎలా ఉందో పిండి. ఇదే నూ ఇదైతే కొత్త వాళ్ళైనా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఇది పాడవుతుంది రాదు అనే భయమే ఉండదు. ఈజీగా ఎవరైనా చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. కుదరదు అనేది ఉండదు అన్నమాట. నో ఫెయిల్యూర్ అన్నమాట ఈ రెసిపీ. అవి పూర్ణాలు అయితే నూనెలో వేస్తే చీదుతాయి, పగులుతాయి అని అంటారు కదా, ఇవైతే ఏమీ ఉండదు, చక్కగా చేసుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.